నమస్తే, welcome to K T V news. Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ జన్మదిన వేడుకలను కడప జిల్లా వేంపల్లి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం టీడీపీ మండల కన్వీనర్ రామమునిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి కన్వీనర్ రామమునిరెడ్డి కేక్ కట్ చేసి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ మండల ఉపాధ్యక్షులు పసుపులేటి వీరభద్ర, శ్రీనివాసులు, డక్కా రమేష్, జబీ ఉల్లా, కొండయ్య, బాలకృష్ణారెడ్డి, మహమ్మద్ తో పాటు పలువురు నేతలు ఉన్నారు.
నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, అంబేద్కర్ నాయకత్వం, అంబేద్కర్ నాయకత్వం.
పనులు ఎక్కువలే.
తీసావా?